ఒక ఆయన ఉన్నాడంట ఏదన్నా చెప్పు ఏదో ఒక వంక చూపించి ఇలా చేసినందుకు దేవునికి స్తోత్రం అంటుంటాడంట పెద్ద గాలి అని వచ్చి ఇల్లు కొట్టుకుపోయిందంట పెద్ద గాలి అని వచ్చి ఇల్లు కొట్టుకుపోయిందంట అప్పుడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారంట ఇప్పుడు ఇల్లు కొట్టుకుపోయింది ఇప్పుడు చెప్పు స్తోత్రం అన్నారంట అర్థమైందా ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పే అలవాటు ఉంది వెనకే దేవా నువ్వు ఇలా చేసినందుకు స్తోత్రం అలా చేసినందుకు స్తోత్రం అని చెప్పే స్తోత్రానికి ఏదో ఒకటి చూపించి కృతజ్ఞతగా నేను స్తోత్రం చెప్తున్నా అని కృతజ్ఞత చూపడానికి ఎన్నో సాకులు వెతుక్కునేవాడు ఇప్పుడు గాలివానో చిల్లు కొట్టుకొని పోయింది ఇప్పుడేం చెబుతాడు స్తోత్రం అందుకని వాళ్ళు అడిగారు ఇప్పుడు ఎట్లా చెబుతావు అన్నారంట ఎందుకు చెప్పను చెబుతాను ప్రభువా ఇంతవరకు ఇలాంటి పరిస్థితి ఎన్నడూ నాకు రానినందుకు నీకు స్తోత్రం అన్నాడంట ఇంత ఇన్ని సంవత్సరాలు అయింది ఇది వేసి ఇల్లు కట్టి ఇంతవరకు ఇలా జరగలేదు తండ్రి జరగలేదంటే నీ దయే స్తోత్రం అన్నాడంట ఇంకేమంటారు వాళ్ళు ఇంతవరకు నా ఇల్లు ఇప్పుడు కొట్టకపోయింది కానీ ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కొట్టకపోనందుకు స్తోత్రం తండ్రి స్తోత్రం చెప్పేవాడు ఏ విధంగానైనా సరే దేవునికి మయం జల్లించుకుంటాడు ప్రతి దానిలో దేవుని కథలికలు గుర్తుపట్టి ఆరాధిస్తాడు ఒక ఆవిడికి ఇంట్లో కష్టమైపోయిందండి భక్తురాలు విశ్వాసి ఇల్లు జర కష్టమైపోతుంటే సమీపంలో ఉన్న షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగిందంట ఏవేవి కావాలో అవన్నీ లిస్ట్ రాసుకొని వెళ్ళి అన్నీ కావాలండి కొద్దిగా డబ్బులు రొటేషన్ అయినప్పుడు ఇస్తాను అంటే లేదు లేదు పో అప్పు లేవు పో అని కట్టిన వాడు నాస్తి దేవుడి నొప్పుకోడు లోక సంబంధి ఆ వెళ్తుంటే మీకు ఏసుప్రభు ఇస్తాడుగా మీకు ఏసుప్రభు ఇస్తాడుగా అన్నిటికీ ప్రభు అంటారుగా నీలే నా దగ్గరికి వచ్చావు లేదు లే పో అన్నాడు అంట సరేన వెళ్ళింది ఆ వెళ్ళి నాకు వెళ్తా ఉంటే ఇకి ఐడియా వచ్చింది వచ్చి ఆమె అడిగిన లిస్టు మొత్తం పొట్లాలు కట్టించి అవన్నీ ప్యాక్ చేయించి అంతా ఏర్పాటు చేసి వాడి షాపులో పనిచేసే వాడికి ఇచ్చి అలాగే పోతుంది చూడు ఆమె వెళ్ళి తెలుసు అంటే ఆ తెలుసు ఆ సమీపంలోనే ఉంటుంది కదంటే వెళ్ళి తలుపు తట్టి ఆమెకి ఇవి ఇచ్చి ఆమె తీసుకుంటున్నప్పుడు ఇవి సైతాన్ని ఇచ్చాడని చెప్పడు వీడు ఎవరిచ్చారు ఇవి సైతాన్ని ఇచ్చాడని చెప్పురా ఆమె తీసుకుంటుందో తీసుకోదో చూద్దామన్నా ఈ సైతానోడికి నీ తెలివితేటలు ఉంటే దేవుని బిడ్డకి ఎన్ని ఉండాలి చూడు ఆ అవసరతతో వాడు ఆటలు చూడు మొత్తం అన్నీ ఒక్కడు కూడా మిస్ కాకుండా అన్నీ డబల్ డబల్ కట్టి పంపించాడు ఆమెను అటకారం చేయటానికి ఎందుకంటే ఆమెను తీసుకోదని ఈ నమ్మకం సైతాన్ని ఇచ్చాడంటే తీసుకోదు కదా డబల్ డబల్ కట్టి ఫుల్గా పంపించాడు ఆడ తీసుకెళ్ళేదంతా అక్కడ దించి తలుపు కొట్టాడు ఆమె తలుపు తీసింది ఇదిగోండి తీసుకోండి మీకే పంపించారు అంటే అవునాయా హలో తీసుకుంటున్నావా తీసుకుంటానాయా ఎవరు పంపించారు తెలుసా ఎవరు సైతాన్ పంపించాడు అప్పుడు ఆమె ఆగి వెనక్కి వెళ్ళిపోయి తలుపులు వేసుకుంటుందని అనుకున్నాడు వీడు కూడా ఆ అనుకుంది ఇంకా సంతోషంగా దేవునికి స్తోత్రం హలే అని తీసుకెళ్ళి లోపల పెట్టిందండి తీసుకెళ్ళాపులు తెల్ల మొఖం వేసుకొని చూస్తున్నాడు ఇదేంది సైతాన్ని ఇచ్చాడన్నా తీసుకున్నావు ఏంది అంటే వర పిచ్చోడ నా దేవుడు ఆశ్చర్యకరుడు రా నా అవసరం తీర్చడానికి సైతాన్ని కూడా వాడుకున్నాడు రా ఆయన నా అవసరం తీర్చడానికి సైతాన్ని కూడా ప్రేరేపిస్తాడు అవసరమైతే వాడు కూడా వచ్చి సాయం చేస్తాడు నాకు అంతే నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఇంక చెవులు తాడిచుకుంటూ పోయాడు ఆడికి ఏందిరా సరుకులే అన్నాడు వాడు తీసుకుందండి అట్ట తీసుకుందిరా సైతాన్ని చడంటే అంటే తీసుకోక ఏం చేద్దండి ఆ మాములు కాదండి ఏమైందిరా ఏమందేనా ఇది నా దేవుడే ఇచ్చాడు నా అక్కర తీర్థానికి సైతాన్ని కూడా వాడుకున్నాడు అని అందంటే అట్టందా తేడా పడ్డాం కదరా డబుల్ డబుల్ కట్టాను అన్నీ నిజమే ఉంటుంది సార్ లేదా అడిగింది అంతా నువ్వు గట్టింది అంత ఆనందం చూచే క్షణం క్షణ I'll you